అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం నల్గొండ పంచాయతీ గ్రామంలో మంగళవారం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతిని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేపట్టిన అనేక సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఆయన మరణించిన నేటికి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా బతికే ఉన్నారని పలువురు వక్తలు కొనియాడారు. కొయ్యూరు మండల పార్టీ అధ్యక్షుడు బిడిజన అప్పారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, రాబోయే స్థానిక పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మనమందరము కలిసికట్టుగా పనిచేయాలి అని ఆయన అన్నారు. త్వరలో జరిగే స్థానిక పంచాయతీ ఎన్నికల్లో ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కానీ వచ్చినా మేమే గెలుస్తామని, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి చేయడం కోసం నిరంతరం కృషి చేస్తామని తెలిపారు.
మరి అప్పటికిప్పటికి ఎంత తేడా ఉన్నదో మన ప్రజలు గ్రహించాలి. ఎందుకంటే మన జగన్ గారి పరిపాలనకి ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు పరిపాలనకి ఎంత తేడా ఉన్నదో మనం ఒక చుట్టూ గ్రహించాలి. మరి ఏజెన్సీలో ప్రజలంటే చంద్రబాబుకి ఎలాగుందంటే మరి మంటలాగున్నది ఆయనకి ఇప్పుడు. ఎందుకంటే మరి ఎప్పుడు పోటీ చేసినా నేను ఓడిపోతాను, వాళ్ళకి ఎందుకు నేను మేలు చేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు చంద్రబాబు మన మీద కక్షగట్టి ఉన్నాడు. మీరు ఒక చుట్టూ ఆలోచించండి. మరి ఈరోజు మనం మొన్న కుర్రోళ్ళు పరీక్ష రాశారు, డిఎస్సి పరీక్ష రాస్తే కింద ఉన్న వాళ్ళకి ఎస్సీ వాళ్ళకైతే అరవై మార్కులు, బీసీ వాళ్ళకైతే అరవై ఐదు మార్కులు, మన ఎస్టీ వాళ్ళకైతే డెబ్బై ఐదు మార్కులు పెట్టాడు. ఏమంటే మరి కుర్రోళ్ళకి నేను నేను వస్తే బాబు వస్తే జాబ్ వస్తుంది, నేను వస్తే ఉద్యోగాలు ఇస్తాను, ఇదేనా నీ పరిపాలన? ఇలాగైనా పరిపాలన చేస్తావు, విభజించి పాలించా? అయితే కిందనున్న వాళ్ళ మనుషులు మేము మనుషులు కాదా?
బడుగు రమేష్, ఎంపీపీ కొయ్యూరు. ఈరోజు కొయ్యూరు మండలం నల్లగొండ గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని ఈరోజు ఇక్కడ నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మండలంలో ఉండేటువంటి అన్ని పంచాయతీల నుంచి, గ్రామాల నుంచి నాయకులు, ప్రజలు అందరూ కూడాను నల్గొండ వచ్చి ఘనమైనటువంటి నివాళి అనేటువంటిది అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మహానేత, పేద ప్రజల పెన్నిది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి గురించి మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రుల్లో పేదలకు అనేక విధాలుగా సహాయం చేసి తమ జీవనం సజావుగా సాగడంలో నిజంగా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి కృషి సామాన్యమైనది కాదు. ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు చాలా వరకు కూడా ఇందిరమ్మ ఇల్లులు అనేటువంటివి రాకముందు పక్కా ఇల్లులు అంటే ఏంటో తెలియలేనటువంటి పరిస్థితి చాలా రాజకీయాల్లో ఉంది. గతంలో చేసినటువంటి ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం ఈరోజు అన్ని రాష్ట్రాలలో కూడా, మిగతా రాష్ట్రాలలో ఉండేటువంటి ముఖ్యమంత్రులు కూడా ఈ పథకాన్ని తమ రాష్ట్రాలలో పెట్టాలని ఆలోచన చేసి అధ్యయనం చేయటం అనేటువంటి జరిగింది. ఒక ముఖ్యమంత్రి తీసుకొచ్చినటువంటి పాలసీస్ను అధ్యయనం చేసి మిగతా రాష్ట్రాలకు అన్వయించుకోవటం అనేటువంటిది ఆయన యొక్క గొప్ప విజన్ ఏదైతే ఉందో దాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాల యొక్క ప్రజల యొక్క తలరాతను మార్చినటువంటి ఒక గొప్ప నేత. ఆయన ప్రజల పట్ల చూస్తున్నటువంటి చూపించినటువంటి అభిమానం, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరు కూడా చనిపోయిన నేటికి పదహారు సంవత్సరాలు అవుతున్నా కానీ ప్రతి ఒక్కరూ తన్ని మన ఇంట్లో మనిషిగా గౌరవించటం, ఆయన ఫోటో లేనటువంటి ఆ గ్రామం ఇల్లు లేదని అంటే ఈరోజు అతిశయోక్తి కాదు. ఎందుకనంటే ఒక మహానేత పేద ప్రజల మీద తనకు ఉన్నటువంటి అభిమానాన్ని మాటల్లో కాకుండా చేతల ద్వారా చూపించి ఈరోజు ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయినటువంటి ఒక గొప్ప నాయకుడు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి రాజకీయ నాయకుడికి స్ఫూర్తి ప్రదాత. ఆయన ఏ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా సరే తెలుగు రాష్ట్రం ఉన్నంత వరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నంత వరకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పేరు తలవకుండా ఈరోజు ఏ కార్యక్రమం కానీ ఒక పథకం కానీ వేరే పార్టీలు నాయకులు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది అని అంటేనే ఆయన యొక్క నిజంగా విలువైనటువంటి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. నిజంగా పదహారు సంవత్సరాల తర్వాత ఈ రోజుకు కూడాను ఆయన మీద అభిమానం ప్రజల్లో చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. మాలాంటి యువకులకు ఎవరైతే మీరందరూ కూడాను నిజంగా స్ఫూర్తి అయినటువంటి ఒక గొప్ప జీవన విధానం నడిపించినటువంటి ఘనత రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన ఇచ్చినటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన లక్ష్యాలు ఏటో, ఆయన ఆశయాలను అందిపుచ్చుకొని ఆ తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలలో ఆయన తనయుడు డాక్టర్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వారు ఈయన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ పేద బడుగు బలహీన గిరిజన ప్రజల పట్ల చిత్తశుద్ధిని చూపించటం అనేటువంటిది మనం చూసాం. గత ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఒక ఒరవడి నిజంగా ఏదైతే సచివాలయ కావచ్చు, మిగతా మిగతా ఆరు వేల ఉద్యోగాలు తీసి నిజంగా ఈరోజు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు గొప్పగా డిఎస్సి అనేటువంటి పేరు చెప్పారు.
అంతకన్నా ముందు నువ్వు తీసింది ఏంటంటే మొత్తం మీద ఎన్ని ఆరు వేల పోస్టుల పదహారు వేల పోస్టులు. అయితే దాదాపు లక్ష ఇరవై వేల సచివాలయాల ఉద్యోగాలు ఇచ్చి కూడా మేము ప్రజల్లోకి నిజంగా ప్రజల చెంతనే ప్రతి పంచాయతీలోనూ ఒక సచివాలయం పెట్టి పది రకాలైనటువంటి పోస్టులు ఇచ్చారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. విఆర్ఓ దగ్గర నుంచి సెక్రటరీ పాత పోస్టులు అయినప్పటికీ కూడాను welfare assistant, engineering assistant, digital assistant, ఏఎన్ఎంలు, agriculture assistant, సర్వేయర్లు, ఇలా రకరకాలైనటువంటి పోస్టులు ఇచ్చి ఇక్కడ ఉండేటువంటి, మీరు జాగ్రత్తగా గమనించారంటే ఈ గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బీటెక్ చేసిన వాళ్ళకి, మిగతా వివిధ వివిధ చదువులు చదివిన వాళ్ళందరూ కూడా ఈరోజు మనకు సచివాలయాల్లో ఎంప్లాయీస్గా మన పిల్లలు మనకు ఎదురుగా కనిపిస్తూ ఉన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాం మెగా డిఎస్ అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రజలకు, యువతీ యువకులకు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఎన్ని అని ఈరోజు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను, నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మొన్న ఇచ్చినటువంటి ఉద్యోగాలలో మీకు సిక్స్ పర్సెంటేజ్ కాదు కదా, ఏ పర్సంటేజ్ కూడా సరైనటువంటి చేయలేకపోయారు. గిరిజన ప్రాంతాల్లో వందకి ఆరు పోస్టులు చొప్పున ఇచ్చినటువంటి ఘనత మీది. వందకి వంద శాతం కావాలి అనేటువంటి ఏదైతే ఉందో దాన్ని మేము సరే మీరు చెప్పినటువంటి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరు రివ్యూ పిటిషన్ వేయలేదన్నారు, మరోటి చెప్పారు, మరోటి అబద్ధాల పుట్ట మీరు చెప్పడం జరిగింది, అవన్నీ చేయడం జరిగింది. వాటి గురించి ఏదో రోజు చర్చిద్దామంటే ఖచ్చితంగా చర్చిద్దాం. దానికి ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటో చెప్తాం మేము. అలాగే మీరు గతం జరిగిపోయిన దాన్ని తవ్వడం కాకుండా మీరు అధికారంలోకి వస్తే మేము వస్తే ఇలా చేస్తామని చెప్పారు. మీరే చెప్పినట్టు అంశాలలో ఏ ఒక్కటి మీరు పూర్తి చేయకపోగా కనీసం కొన్నింటికి స్టార్ట్ చేశారు, ఏదో నామమాత్రంగా ఉన్న వాటిని పెన్షన్స్ మొన్న ఎంత గందరగోళం సృష్టించారో మరి మీకే తెలియాలి, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి మొన్న ఏవైతే గిరిజన అభ్యర్థులు ఉన్నారో డిఎస్సి అభ్యర్థులను మినహాయించి మిగతా మైదాన ప్రాంతంలో మీరు యాజ్గా ఏవైతే పోస్టులు ఇచ్చుకోండి, డిఎస్సి పోస్టులు ఇవ్వండి, గిరిజన ప్రాంతాన్ని మినహాయించండి అనేసి ఎన్నిసార్లు మొత్తుకున్నా కానీ గిరిజన ప్రజల యొక్క ఆలోచన విధానం మీరు ఏమాత్రం పరిగణలోకి తీసుకోకపోగా పూర్తి స్థాయిలో ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అలాగే మన ఈ జరుగుతున్నటువంటి గురుకులాల్లో పనిచేసేటువంటి ఎవరైతే ఇక్కడ ట్రైబల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్స్ అవుట్సోర్సింగ్ దాంట్లో పనిచేస్తూ ఉన్నారు గురుకులాలలో. వాళ్ళందరికీ కూడాను కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళ పోస్టుల్లో కూడా మీరు ఈరోజు వేరే వాళ్ళని టీచర్స్ చేయడానికి మీరు చేస్తున్నటువంటి తతంగం ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరం. ఏదైతే గిరిజన ప్రజల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి అధికారులు కావచ్చు, చిత్తశుద్ధి లేనటువంటి రాజకీయ నాయకులు పరిపాలన చేసినంత కాలం మా మనుగడ ఇలానే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చేసేటువంటి కార్యక్రమాలను మేము సమ్మతించబోం. రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేమందరం పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద సమర శంఖం ఊదటం, అదే సందర్భంలో మేమందరం కూడా ఈ కార్యక్రమాలలో ముందుకు వెళ్తామనేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందులో ఎలాంటి రాజీ అనేటువంటిది లేదు. భవిష్యత్తులో గిరిజనుల పట్ల, గిరిజన ప్రజల పట్ల ఇక్కడ జరిగేటువంటి కనీసం రోడ్లు కావచ్చు, లేకపోతే వాటర్ కావచ్చు, మరోటి మరోటి ఏ స్కీము వంద రోజుల పనులకు డబ్బులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, వాటి వేరే వేరే వాటికి మళ్లించడం అనేటువంటి మీరు చేస్తున్నటువంటి ఘనకార్యం. వీటన్నింటి మీద మార్పు జరగాలి. సభ ఏదైతే వీటన్నింటి గురించి కూడా ఒక చర్చ జరగాలి. ఇవన్నీ జరిగిన రోజు ఇక్కడ ఖచ్చితంగా ప్రజలు అనేటువంటి వాళ్ళు. మరి ఒక విషయం మీకు తెలియజేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో అందరూ కూడా సహజంగా అనుకుంటారు, ట్రైబల్ ఏరియాలో ఉండేటువంటి గిరిజనులు అంటే చిన్న చులకన, వాళ్ళకు చదువు లేదు, కొండ కోణల్లో ఉంటారు.
అప్పుడు ఎవరికన్నా గుండె ఆపరేషన్ అయితే రెండు లక్షల నుంచి పైకే డబ్బులు ఇచ్చి ఆపరేషన్ చేయించేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. మరి మేము ఒకటే ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం, అయ్యా మేము మా టైంలో ఎవరిది కులము మతము ఈడు పేదోడు పెద్దోడు ఇదేమీ లేదు, అందరికీ సమానంగా మరి మా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైనటువంటి మరి రాజా వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసుకొచ్చారు. అదే పద్ధతిలో మీరు చేయండి. మీరు కచ్చకట్టేస్తున్నారు. ఏ నియోజకవర్గంలో అయితే మీకు ఓట్లు తక్కువ వచ్చాయో ఆ నియోజకవర్గానికి సంబంధించి మీరు కన్నేసి అక్కడ మట్టుకు ఏ అభివృద్ధి కూడా జరగకుండా చేస్తున్నాడు. అందరూ మీరు గెలిచినాక అందరూ సమానులే మీరు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే ఏజెన్సీలోని ప్రజలు బాగా మరి గవర్నమెంట్ బడిలో చదువుకుంటారు, వాళ్ళకి బాగా తక్కువ మార్కులు వస్తాయి. మరి అలాంటి వాళ్ళకి జాబులు మానేసి ప్రైవేట్లోని టీచర్ కొడుకులకి, కలెక్టర్ల కొడుకులకి, ఇంకా ఉన్న వాళ్ళ కొడుకులకే నువ్వు ఉద్యోగాలు ఇస్తున్నావు తప్ప ఒక్క పేదోడికి కూడా ఉద్యోగం లేదు. మరి పేదల తలో మరి రోడ్డు మీద ధర్నాలు చేస్తారు, రాస్తారోకులు చేస్తారు. ఇవాళ వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేడు. మరి నువ్వు వచ్చాక కరెంటు బిల్లు పెంచనన్నావు. మరి మా మా టైంలో ఎంత కరెంటు బిల్లు ఉండేది, ఇప్పుడు ఎంత కరెంటు బిల్లు వచ్చింది చూడండి. సరే, పేదోడి ఇంటికి కూడా రెండు వేలు దాటే తప్ప ఎవరికి కూడా బిల్లు తక్కువ రావటం లేదు. మరి ఫ్రీ బస్సులు పెట్టావు, ఫ్రీ బస్సులు ఒక ఆడవాళ్ళకేనా? మరి ఈ పేదోళ్ళు మగోళ్ళు లేరా? మరి వాళ్ళకి ఎందుకు లేదు? అమ్మ ఓన్లీ ఆడవాళ్ళకే పెట్టావు, మగవాళ్ళకి లేదు. మాకు బస్సులు వద్దు, మీరు రేటు తగ్గించండి, రేటు తగ్గించండి, నలభై రూపాయల టికెట్ని ఇరవై రూపాయలు చేయండి, ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టకండి. ఇప్పుడైనా నువ్వు వచ్చావు అప్పుడే లక్ష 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 పదిహేను కోట్లు అప్పుడే నువ్వు అప్పు తెచ్చావు, ఏం చేసావు అర్థం కాదు. ఈ అప్పులన్నీ మా బుర్ర మీదే రుద్దేస్తున్నావు. ఆయన వచ్చినా మా మీదే, నువ్వు వచ్చినా మా మీదే. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఎంత అయితే అప్పు తెచ్చాడో నీ ఒక్క సంవత్సరంలోనే అంత అప్పు చేసావు. మరి ఈ అప్పు తెచ్చిన డబ్బులన్నీ మీ మంత్రులకి మీకు సరిపోతుంది తప్ప పేదలకి మటుకు ఏమీ జరగలేదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.